తులసి, తులసి మాత, తులసి అమ్మ, తులసి కోట పూజ. ప్రతి ఒక్కరి ఇంట్లోని తులసి కోట, తులసి మాత ఉండాలి అంటారు. ఆ గాలిని పీల్చినంత మాత్రాన్ని మన సర్వరోగాలు కూడా నయమవుతాయని చెప్తుంటారు. అదేవిధంగా ఆ తులసి మాతను దర్శించినంత మాత్రాన్నే మనకి పాపాలన్నీ కూడా నాశనం అవుతాయని చెప్తుంటారు. శివునికి బిల్వపత్రం ఎంత ప్రీతికరమో విష్ణువుకి తులసి దళం అంటే అంత ప్రీతర్థం. తులసి అంటే లక్ష్మీ స్వరూపం. మనం లక్ష్మీ స్వరూపాన్ని స్వయంగా ఆ శ్రీ మహావిష్ణు పాదాల చెంతకి చేరుస్తున్నాం కాబట్టి అతనికి అంత ప్రీతి, అంటే చేర్చిన వారికి అంటేనే అంత ప్రీతి అని కూడా భావించవచ్చు. అంటే తులసి మహిమలు అపారమైనవి. ఇది వేద శాస్త్రాల్లోని పురాణాల్లోని ఎన్నెన్నో చెప్పబడింది ఆవిడ ఒక మహిమలు. కానీ తులసికి మనం అర్చించి ఒక దీపం వెలిగించినంత మాత్రాన ఆవిడ మన కోరికలన్నీ తీరుస్తుందట. ఈ భూలోకపు కల్పతరువుగా భావిస్తూ ఉంటారు ఆ తులసిమాతను. అంత విశిష్టమైనది తులసిమాత పూజ. తులసి నుంచి వచ్చే గాలిని పీల్చినంత మాత్రాన్ని మన రోగాలన్నీ కూడా మాయమైపోతాయి. మన గాలి అంతా కూడా నాశనమై స్వచ్ఛమైన ఆక్సిజన్ని విడుదల చేస్తుంది తులసి. ఇది సైన్స్ పరంగా చూసుకున్నా కూడా, శాస్త్రం పరంగా చూసుకున్నా కూడా ప్రతి ఇంట్లోని తులసి అనేది తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా కొన్ని విషయాలు మనం తెలియకపోయినా మన పెద్దలు చెప్పే మాట, అదేవిధంగా మన చాగంటి వారు ప్రవచనాలు వినేటప్పుడు కొన్ని మాట, తులసి మాతని ప్రతి ఇంట్లో ఎందుకు పెట్టుకోవాలి అనే మాటకి చాగంటి వారు ఎంత చక్కగా వివరించారంటే, మన ప్రతి ఇల్లు గృహప్రవేశం అంటే ఇల్లుని ఎంతో అందంగా అలంకరించడానికి ఇల్లుని కిటికీలతోటి తలుపులతోటి ఎంతో తయారు చేసి పెడుతూ ఉంటాం. అలాంటి తయారు చేసే కిటికీలు కానీ, దారమందాలు కానీ, తలుపులు కానీ ఇవన్నీ కూడా తయారయ్యేది వృక్షాల నుంచి, అంటే చెట్ల నుంచి. ఈ చెట్లన్నిటికీ కూడా ప్రాణం ఉంటుంది. ఆ చెట్లకి ఎంత ప్రాణం ఉన్నా కూడా వాటిని నరికి వాటిని తీసుకొచ్చి మన ఇంట్లోని వివిధ రకాలుగా తలుపులుగా, కిటికీలుగా, దారమందాలుగా మనం ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. అయితే ఆ ప్రాణం ఉన్న ఆ చెట్లను మనం కొట్టేటప్పుడు అవి కూడా బాధపడుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ తలుపులుగా, దారమందాలుగా, కిటికీలుగా ఏర్పాటు చేసుకునేటప్పుడు నన్ను నరికి నేను హాయిగా బతికేదాన్ని, పచ్చగా ఉండేదాన్ని, నన్ను తెచ్చి నరికి నన్ను ఇలా తయారు చేసి వీళ్ళు అమర్చుకున్నారు, వీళ్ళ అలంకరణ కోసం నన్ను ఇక్కడ ఉంచారు అని భావించి ఏడుస్తాయట చెట్లన్నీ కూడా. అలా ఏడ్చిన వాటి ఏడుపు అన్నది మనకు తగులుతుందని, ఎవరైనా ఏడిస్తే మనం బాగున్నాము అని ఏడిస్తే వాళ్ళ ఏడుపులు మనకు తగులుతాయి అని ఎలా భావన చేస్తుంటామో అదే భావన ఇక్కడ కూడా జరుగుతుంది అని చెప్తుంటారు. అందులోని మోగ ప్రాణి జీవులు, వాటికి ప్రాణం ఉంటుంది కానీ మాటలు బాధల్ని వ్యక్తపరచలేవు. కాబట్టి అలాంటి ఈ వృక్షాలు కూడా ఏడుపు వల్ల మన ఇంట్లో ఏదైనా గ్రహ దోష ఏదైనా దోషం తగులుతుందని, మన ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కూడా ఏర్పడతాయని చెప్తుంటారు. కాబట్టి అందుకోసమని మన ఇంటి గృహప్రవేశం అయ్యేటప్పుడు వాస్తు దోషాలు తొలగడానికి, ఇంట్లో శాంతి చేయడానికి ప్రతి ఒక్కరు కూడా హోమాలు జరిపిస్తూ ఉంటారు. దానికి శాంతులు చేయిస్తూ ఉంటారు. అయితే గృహప్రవేశినప్పుడు చేసే శాంతులు కానీ హోమాలు కానీ ఇందుకోసమే అని కూడా ప్రత్యేకంగా చెప్పవచ్చట. అదేవిధంగా ప్రతి ఇంటి దగ్గర తులసి మొక్క అనేది ఉంచాలి. అంటే ఈ చెట్లు అన్నిటికీ ప్రత్యామ్నాయంగా, అంటే తులసిని మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. ఆ చెట్టు ఆ మొక్క అన్నది కూడా ఈ చెట్లు స్వరూపాలే కాబట్టి ఈ చెట్లకి అన్నిటికీ స్వరూపంగా ఆ మొక్కని ఒక్కదాన్ని మనం నాటి మన ఇంట్లో ఉంచుకొని రోజు కొద్ది నీళ్ళు పోసి దాన్ని పెంచి పోషించడం వల్ల ఈ చెట్లు నరికిన వల్ల వచ్చిన పాపం అంతా కూడా తొలగి ఆ దోషం కూడా తొలగుతుందని చెప్తుంటారు. అందుకోసమైన ప్రతి ఇంటి ముందు ఇలా తులసి మొక్కను అనేది ఉంచుకోవాలట. ఆ తులసి పూజ అనేది చెయ్యాలట ఖచ్చితంగా. అదేవిధంగా తులసి ఒక పత్రంలో అగ్రంగా బ్రహ్మదేవుడు ఉంటాడు, నడుమున కేశుడు ఉంటాడు, కాండమున శివుడు ఉంటాడట. శాఖల్లోని అష్టదిక్పాలకులు అందరూ ఉంటారట. లక్ష్మి, గాయత్రి, సరస్వతి, శచీదేవులు వాసస్థానమై తులసి పత్రంలో ఉంటారట. తులసిని సత్యగుణాల యొక్క స్వరూపంగా మనం భావిస్తూ అమ్మవారిని పూజించాలి. అందుకోసమని ఆవిడ నుంచి వచ్చిన గాలి పీల్చడం వల్ల మన సర్వ పాపాలను నివృత్తి చేస్తుంది, సర్వ రోగాలను కూడా నిర్మూలన చేస్తుంది అని చెప్తుంటారు. అదేవిధంగా మనం ఇది వైద్యపరంగా చూసుకున్నా కూడా ఈ చెట్టు ఎంతో విశేషమైంది. తులసితోటి నానా ప్రకార చికిత్సలు కూడా చేస్తూ ఉంటారు. అయితే మనం చాలా వరకు చూసినట్లయితే ప్రతి చెట్టుకి ఏదో ఒక పురుగు అనేది పడుతూ ఉంటుంది. కానీ తులసికి మటుకి ఏ పురుగు అనే చెట్టుకు నాలుగు వైపులా 200 గజాల వరకు కూడా వాయువు శుద్ధిగా ఉంటుందట. మలేరియాలు కానీ, ఏ శ్రేయ రోగాలు కానీ, ఏ ఒక్క రోగాలు కూడా సూక్ష్మజీవులు కూడా ఈ తులసి చెట్టు చుట్టూ తిరగవట. ఆవిడ వాసన ధ్వనించడం వల్ల చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా ఎంత స్వచ్ఛంగా మారిపోతుందట. ఆ గాలి పీల్చడం వల్ల మనకున్న అనారోగ్యాలన్నీ కూడా తొలగుతాయట. అందుకోసమని ప్రతి ఇంటి దగ్గర కూడా ఒక తులసి మొక్క ఉండాలి అని చెప్తుంటారు. వేరుల్లో సర్వ నదులు కూడా ప్రవహిస్తున్నాయని చెప్తుంటారు. ఆ నీళ్ళను మీదన చెల్లుకుంటారో అది ఆ నీళ్ళను ఎవరైతే సేవిస్తారో, ఆ మట్టిని ఎవరైతే బొట్టుగా ధరిస్తారో వాళ్ళకి సర్వ పాపములు తొలగుతాయని, సర్వ తీర్థాల్లోని స్నానం ఆచరించే పుణ్యం లభిస్తుందని కూడా చెప్తూ ఉంటారు. అంత ప్రత్యేకమైంది, అంత విశిష్టమైంది తులసి. అందుకోసమని ప్రతి ఒక్కరి ఇంట్లోని కూడా తులసి పూజ అన్నది విశేషంగా ఉండవలసిందే. అదేవిధంగా సంధ్యా సమయంలో విశిష్టంగా తులసికి పూజించడం వల్ల విశేషమైన లక్ష్మి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. అదేవిధంగా తులసిని కోసి మనం విష్ణు సమర్పణ చేస్తూ ఉంటాం. అయితే ఈ విష్ణుకు సమర్పించేటప్పుడు మనం తులసిని కోసేటప్పుడు కూడా ప్రత్యేకంగా తులసిని అనేది ఒక మొక్కను వేరుగా పెట్టుకొని ఆ మొక్క నుంచి మనం తులసి కోసి అది మన విష్ణుకి సమర్పించినట్లయితే చాలా మంచిది. అయితే తులసిని ఎప్పుడు బట్టి అప్పుడు కొయ్యకూడదట. ఆ కోయడానికి కూడా కొన్ని రోజులు నియమించబడి ఉందట. కొన్ని రోజుల్లోనే తప్ప మిగతా ఆ రోజుల్లో ఏ రోజు బట్టి ఆ రోజు అనేది తులసిని కొయ్యకూడదని, ఎవరు పెడితే వాళ్ళు కూడా కొయ్యకూడదని కూడా నియమాలు చెప్పబడుతూ ఉంటుంది. ఎందుకంటే తులసి లక్ష్మీ స్వరూపం. లక్ష్మీ స్వరూపాన్ని మనం ఏ రోజు పెడితే ఆ రోజు అనేది కొయ్యడం మంచిది కాదు అని కూడా చెప్తుంటారు. పూజించడానికి మనం ఒక తులసిని ఏ విధంగా ఉంచుకుంటామో దేవుని పూజ కొరకై ఒక తులసిని అలాగే ఉంచుకోవాలట. అయితే తులసిలో 5 రకాలు ఉంటాయట. కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, రామ తులసి, కర్పూరం తులసి, నిమ్మ తులసి, ఇలా 5 రకాల తులసిలు ఉంటాయట. అయితే మనం ఇంట్లో పూజించడానికి ఏ తులసిని ఏర్పాటు చేసుకోవాలి అంటే ముఖ్యంగా కృష్ణ తులసిని ఏర్పాటు చేసుకోవడం ఎంతో మంచిది. అదేవిధంగా ఒక్క తులసిని ఉంచకూడదు, రెండు కలిపి మనం ఉంచాలి అని చెప్తుంటారు కదా. అప్పుడు లక్ష్మీ కృష్ణ తులసిని కలిపి ఉంచడం వల్ల ఇంకా మంచిదని కూడా చెప్తుంటారు. ఇదండి తులసి యొక్క విశిష్టత. మనందరికీ తులసి యొక్క విశిష్టతను తెలుసుకున్నాం కదండి. మీ అందరికీ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.